Welcome back to TV 8 Vizag. గత 25 రోజులుగా అంగన్వాడీలు సమ్మె చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ సమ్మెలో అంగన్వాడీలు ఏదో విధంగా తమకు న్యాయం చేయాలని, తమకు జీతాలు పెంచాలని ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో వీరిని ఏ విధంగా ఉద్యోగాల్లో నుంచి తొలగించి డబ్బులు సంపాదించాలి అనే ఆలోచనలో కొంతమంది సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు ఆలోచనలో పడ్డారు. ఈ నేపథ్యంలో వారిని బ్లాక్మెయిల్ చేస్తూ మీ ఉద్యోగాలు అమ్మేస్తున్నాం, మీరు డబ్బులు ఇస్తారా, వేరొకరి దగ్గర డబ్బులు తీసుకుని అమ్మేయమంటారా, రాత్రే మాకు ఎమ్మెల్యే దగ్గర నుంచి ఫోన్ వచ్చింది, ఏం చేయమంటారంటూ వారిని భయపిస్తున్నారు. దీంతో అంగన్వాడీలు గుండెపోటుకు గురై, ఆందోళనకు గురై, చావు బారిన పడుతూ చావు అంచులకు వెళ్ళి తిరిగి వస్తున్న పరిస్థితులు రాష్ట్రంలో అనేక సంఘటనలు నెలకొన్నాయి.
చేతులు డాక్టర్ కదా చెప్తారు.
ఇదే విషయం అనకాపల్లి జిల్లాలో కూడా చోటు చేసుకుంది. దీనికి సంబంధించి ఏఐటీసీ నాయకులు, సిపిఐ జిల్లా కార్యదర్శి బాలపల్లి వెంకటరమణ, ఏఐటీసీ సంఘానికి జిల్లా గౌరవ అధ్యక్షులు రాజాన దొరబాబు, జిల్లా అధ్యక్షురాలు రొంగల సత్య, జిల్లా ప్రధాన కార్యదర్శి నవరమణి, అదేవిధంగా జిల్లా సహాయక కార్యదర్శి కృష్ణవేణి తదితరులు సంఘటన స్థలానికి చేరుకొని అంగన్వాడీ కార్యకర్తను ఆసుపత్రికి తీసుకుని వెళ్ళి గుండెపోటుకు గురైందనే విషయాన్ని చూసి డాక్టర్లు నిర్ధారించిన తర్వాత ఆమె త్వరగా కోలుకోవాలని దేవుడికి మొక్కి ప్రార్థించారు. ఈ నేపథ్యంలో ఇటువంటి విపత్కర సమయంలో ఆమె టెంట్లో నుంచే కుప్ప కూలిపోయినప్పుడు ఆమెను త్వరితగతిన ఆటోలో ఎక్కించి స్థానికంగా ఉన్న పిహెచ్సి దగ్గర తీసుకెళ్తే అక్కడ డాక్టర్ లేరు, అందుబాటులో లేరు. ఇది మండలాల్లో ఉన్న పరిస్థితి. మేమేమీ చేయలేమని ఉన్న స్టాఫ్ చేతులెత్తేస్తే అక్కడి నుంచి సుమారు 15 కిలోమీటర్లు ఆమెను వీరు అత్యవసరంగా తరలించి మరొక ఆసుపత్రికి తరలించారు. అక్కడ కూడా ఆ డాక్టర్లు ప్రాథమిక చర్యలు చేపట్టి మరలా విశాఖపట్నం కేజీహెచ్కు రెఫర్ చేశారు. ఇలా ఉంది ఈ అంగన్వాడీల పరిస్థితి. ప్రెసిడెంట్లు, సర్పంచులు ఇలా బ్లాక్మెయిల్ చేస్తూ మీ ఉద్యోగాలు అమ్మేసుకుంటాం, లేదంటే మీరైనా డబ్బులు కట్టాల్సి ఉంటుంది, లేదా మీ మీద పోలీస్ కేసులు పెడతాం, మిమ్మల్ని అరెస్ట్ చేయిస్తాం అని ఇలా భయపిస్తుంటే వీరు ఎలా బ్రతకగలరు? ఏ విధంగా వీరికి న్యాయం జరుగుతుందని ఆందోళన చెందుతున్న నేపథ్యంలో వీరిని చంపేసైనా డబ్బులు సంపాదించే దిశగా ఈ సర్పంచులు, ఎంపీపీలు, ఎంపీటీసీలు ప్రయత్నం చేస్తున్నారని ఆ సంఘాల నాయకులు ఆరోపిస్తున్నారు. ఇకనైనా వారు మనస్సు మారి ఈ అంగన్వాడీ కోరికలు, డిమాండ్లు నెరవేర్చాలని వారు ఎంతో ఆవేదనగా వ్యక్తం చేస్తున్నారు. Thank you TV 8 Vizag, me MA Raju.